కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దయతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకున్నట్లు రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah అన్నారు. రానున్న రోజుల్లో ఆలయం మరింత అభివృద్ధి చెంది ఇక్కడి భక్తులకు కోరిన కోరికలు తీర్చే వెంకటేశ్వర స్వామిగా ఇంకా కనుకరించాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నాలుగవ బ్రహ్మోత్సవ వేడుకల్లో భాగంగా కళ్యాణ మహోత్సవ వేడుకల్లో రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah సతీ సమేతంగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వీరికి ఆలయ కమిటీ సభ్యులు ఘనస్వాగతం పలికారు. అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ వేడుకలను సతీ సమేతంగా తిలకించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి నాలుగో బ్రహ్మోత్సవాల్లో భాగంగా కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ వేడుకలు చూసేందుకు జిల్లా నుండే కాకుండా వివిధ జిల్లాల నుండి వేల సంఖ్యలో భక్తులు రావడం జరిగిందన్నారు. దుబ్బాక రెవెన్యూ డివిజన్గా మారి ఇంకా అభివృద్ధి జరగాలని ఆ దేవుణ్ణి కోరుకున్నట్లు తెలియజేశారు.
మన కలియుగ ప్రత్యక్ష దైవం మరి వెంకటేశ్వర స్వామి మరి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ నాలుగవ వార్షికోత్సవం ఈరోజు కళ్యాణము అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులందరూ కూడా చాలా వివిధ జిల్లాల నుంచి చాలామంది భక్తులు హాజరయ్యారు. మొన్నైతే 10,000 మంది భక్తులు వివిధ జిల్లాలకు వెళ్ళి రావడం జరిగింది. చాలా గొప్ప విషయము. మరి దుబ్బాక మరి వెంకటేశ్వర స్వామి దయ వలన మరి దుబ్బాక ప్రాంతం అంతా సస్యశ్యామలంగా ఉండాలని, మరి మంచి వర్షాలు పడి రైతుల కష్టాలు పోవాలని మరి భగవంతుని వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మరి దుబ్బాక మరి ఈ యొక్క రెవెన్యూ డివిజన్ అయి మరి దుబ్బాక ఎన్నో రంగాలలో ముందుకు పోవాలని చెప్పి వెంకటేశ్వర స్వామి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి దుబ్బాక ప్రజలందరినీ వెంకటేశ్వర స్వామి చల్లగా చూడాలని చెప్పి కూడా నేను కోరుకుంటాను.